Hello everyone, welcome to middle class ముచ్చట్లు. ఈరోజు వీడియోలో ఈజీగా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే pudina rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ pudina rice లంచ్కి కానీ డిన్నర్ కానీ చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే మా పిల్లలకి లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ pudina rice నేను చేసినట్లు చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ పుదీనా ఆకుని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఫస్ట్ దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. నేనైతే మూడు కట్టలు పుదీనాని తీసుకున్నాను. ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, క్యాష్యూ నట్స్, పది జీడిపప్పులు తీసుకొని వాటిని ఫైన్గా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ స్పూన్ గీ వేసుకొని అందులోని బిర్యానీ ఆకు రెండు, దాల్చిన చెక్క ఒక ఇంచు, యాలకులు మూడు, పువ్వు రెండు, లవంగాలు ఐదు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా పుదీనా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోని కట్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం మూడు కట్టలు పుదీనాను తీసుకున్నాం కనుక మూడు వందల గ్రాముల రైస్ని తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకొని ఉంచాలి. బాస్మతి రైస్ ఇరవై నిమిషాలు నానిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పుదీనా క్యారెట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ రైస్ను వేసుకోవాలి. వాటర్ వేయకుండా ఈ రైస్ మాత్రమే వేసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ రైస్ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం త్రీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని తీసుకున్నాం కదా, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంటే నేను టూ గ్లాస్ రైస్ అనమాట, అంటే one and half glass water వేస్తాను అనమాట. నెక్స్ట్ మనకి టేస్ట్ సరిపోయేటట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పదిహేను నిమిషాలు ఈ రైస్ని కుక్ చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత రైస్ చూడండి ఎంత బాగా ఉడికిందో. ఉడికిన తర్వాత కొద్దిగా కొరియాండర్ లీవ్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఈ pudina rice రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా పెరుగు చట్నీ వేసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.